హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మేము మా జంగల్లకైతే మొరిపళ్ళు తెలుసుగా మీ అందరికీ, దాదాపు తెలియకపోవచ్చు ఎవరికి. జంగల్లో ఉంటాయి మొరిపళ్ళు, చాలా టేస్టీగా ఉంటాయి. వాటిని పండ్లు తినొచ్చు అండ్ లోపల పలగొట్టుకొని ఆ ఇత్తులు కూడా తినొచ్చు. సేమ్ మన బాదం పలుకులు అవి మనం ఎన్నో రేట్లు పెట్టి కొంటాం కదా, అంతకన్నా ఎక్కువ బలం అన్నమాట ఇవి. చూడండి, మేమైతే ఈ ఫారెస్ట్లోకి అయితే వచ్చేసినాం. మనం చూద్దాం మొరిపళ్ళు ఎలా ఉంటాయో. చూడండి, అడవిలో కోతులు అయితే ఉంటాయి కదా, అందుకే పండ్లు ఎక్కువ దక్కనీయలేదు. ఇదంతా ఇవన్నీ రాలిపోయినాయి. చూడండి, చెట్టు అయితే ఇట్లుంటుంది, దీనికి ఆకులు ఉండయి, పండ్లే వదిన ఆకులు ఇట్లుంటాయి.
చెట్టు మంచిగా పెట్టు, కాకపోతే మంచిగా పెట్టు చెట్టు.
లక్కీ కాయ తీరా కాయ. చూడండి, ఇదే చెట్టు, మొరిపండ్ల చెట్టు ఇట్లుంటుంది. చూసారా? చూడండి, మొరిపండ్ల చెట్టు ఇట్లుంటుంది. ఇది కూడా అదే కదా, నేను ఆకులు రాలిపోయినాయి. ఇగో ఇది ప్లస్ ఇది ఇట్లయితే ఉంటుంది. చూడండి, దీని ఆకులు అయితే ఇట్లుంటాయి. లక్కీ కాయ చూపెట్టు. చూడండి, ఇదైతే కాయ. ఇది పండుతే ఎట్లుందంటే బ్లాక్ అయితే ఉంటుంది. మేము రాలుతున్నాం, మా బావ అయితే తెంపుతుండు.
ఆంధ్ర గురించి చూపెట్టు.
మీకు పండ్లు కూడా ఎట్లుంటాయో చూపిస్తా. ఇది వచ్చేసి గింజ ఫ్రెండ్స్, గింజ. దీన్ని వలగొడితే ఇట్లా మనకు పలుకులు అయితే వెళ్తాయి, చాలా సూపర్గా ఉంటాయి అవి. చూడండి, నేను మొదలు ఇట్లుంది. అంటే
అదే
పడతలే కోతులు.
అట్లా కంటిన్యూ చేయి. అక్కడ ఇంకా వేరే ముంగడ ఉందా?
చూడండి, కోతులు అవన్నీ బాగుంటాయి కాబట్టి ఇక్కడ ఏం కూడా దొరుకుతలేవు. తనకైతే గిడ బాగున్నాయి పండ్లు.
అది ఇరిగిపోయిన మండ, ఇరిగిపోయిన మండ
ఇట్లా అంపవు
గట్టిగా
మీకు కనిపిస్తున్నాయి. ఆడైతే పండ్లు అయితే కాసినాయి కానీ మాకైతే అందుతలేదు.
అంత
పండ్లు ఉన్నాయి కదా దానికి మంచిగా. ఓ ఒకసారి కొడితే రాలేదంటవా?
పొంగ పొంగ కదా అంటే చూద్దాం. మా ముంగట ఉండే మంచి చెట్టు ఎక్కుతుంది ముంగట.
చూడండి, ఇవన్నీ అయితే ఇట్లా కింద ఇట్లా వాడు ఉంటాయి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి అయితే రాలుతలేవు, మేమైతే మళ్ళీ మంచిగా చూపిస్తాం మీకు.
స్టాప్ చేసి స్టాప్ చేసి.